అన్నా అన్నా విక్టరీ సింబల్ చూపించాం. అన్నగారు, సీని గారు, అన్నగారు, విక్టరీ సింబల్ చూపించండి ఒకసారి. ఆ, నా మధ్యలో అన్నం అన్న, మీరు ముందు బా మాకంటే.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు గత మూడు నెలలుగా చేసిన అద్భుతమైన కృషి ఈరోజు తిరువూరు చరిత్రను తిరగరాయటానికి ఉపయోగపడింది. కాబట్టి తిరువూరు చరిత్రని తిరగరాయటానికి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, ముఖ్యంగా ఈ తిరువూరు విజయాన్ని తిరువూరు నియోజకవర్గం మహిళలకి, యువతకి అంకితం ఇస్తున్నాం.
మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.